డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. ఏపీలో పెట్టుబడులను ఆకర్షించడం, పరిశ్రమలను ఏర్పాటు చేయడంపై సీఎం chandrababu స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో టాటా గ్రూప్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్ సీఎం చంద్రబాబుతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడుల అంశం, స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు విజన్ గురించి ఈ భేటీలో చర్చ జరిగింది. ప్రధానంగా ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతికి వచ్చిన Tata Sons chairman Natarajan Chandrasekaran A P ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఏపీ మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ కూడా ఉన్నారు. ఈ సందర్భంగా విశాఖలో టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుపై టాటా గ్రూప్ చైర్మన్ నటరాజన్తో చర్చించారు. అలాగే ఏపీలో ఎయిర్ ఇండియా, విస్తార ఎయిర్లైన్స్ విస్తరణ అంశాలపై చర్చలు జరిపారు. అనంతరం సమావేశం వివరాలను సీఎం chandrababu ట్విట్టర్లో వెల్లడించారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపకల్పన అంశాలపై సమావేశంలో చర్చించినట్లు పేర్కొన్నారు. పారిశ్రామిక అభివృద్ధికి సూచనలు, సలహాలు ఇచ్చేందుకు, ప్రణాళికలు అందించేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. దేశంలో పేరున్న పారిశ్రామికవేత్తలు, ఆయా రంగాల నిపుణులతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. సీఎం చైర్మన్గా టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ కో చైర్మన్గా టాస్క్ ఫోర్స్ ఉంటుందన్నారు chandrababu. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని నంబర్ వన్ రాష్ట్రంగా చేసే లక్ష్యంతో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపొందిస్తున్నట్లు తెలిపారు. అమరావతిలో సిఐఐ భాగస్వామ్యంతో state of centre for global leadership సంస్థ ఏర్పాటుకు టాటా గ్రూప్ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ సంస్థ ఏర్పాటులో టాటా గ్రూప్ భాగస్వామ్యం కానుందని తెలిపారు. రాష్ట్రంలో సోలార్, టెలికమ్యూనికేషన్, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ఏర్పాటుపై టాటా గ్రూప్ చైర్మన్తో ముఖ్యమంత్రి chandrababu చర్చించారు. ఇక ఆంధ్రప్రదేశ్ మరోసారి పెట్టుబడిదారులకు గమ్యస్థానంగా మారబోతోందని, రాష్ట్రంలో ఉన్న అవకాశాల గురించి టాటా చైర్మన్కు వివరించామని మంత్రి లోకేష్ అన్నారు. అలాగే విశాఖలో టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు గురించి కూడా చర్చించామని తెలిపారు. దీంతో పాటు గ్లోబల్ లీడర్షిప్ సెంటర్లో భాగస్వామిగా టాటా అంగీకారం తెలిపినట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.